Hello guys, welcome to the Krishno creations. ఈరోజు మనం కొండలో ఉన్న అర్ధగిరికి అయితే వచ్చేసాం. చూడండి, ఇదే మన బ్యాక్ సైడ్ ఉండేది స్టార్టింగ్ ఎంట్రన్స్. మన లోపలికి వెళ్ళి అయితే చూద్దాం రండి.
అరే వీళ్ళిద్దరు మొబైల్ పెట్టుకుని ఏం చేస్తున్నారా? ఆ, వీడియో తీస్తున్నారా? ఓకే ఓకే, తీయండి తీయండి, నేను చూసా.
గైస్, ఇందాక మనం చూసాం కదా ఎంట్రన్స్, అదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఉండేది కొండ, మన ఇప్పుడు దాని పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్టార్టింగ్ లో అయితే ఒక టోల్ గేట్ అయితే ఉంది. ఇక్కడ చూడండి, బైక్ అయితే టెన్ రూపీస్, కార్ కి అయితే ఫిఫ్టీ రూపీస్, బస్సు లారీకి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. గైస్, ఇంకా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి మన వీడియోని.
ఒరే ఆపరా నాయనా స్వామి, వచ్చినప్పటి నుంచి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నావు. గుడికి వచ్చినావా సబ్స్క్రైబ్ చేసుకునేదానికి వచ్చినావరా?
అయితే ఈసారికి నువ్వు చెప్పు.
గైస్ మర్చిపోకండి, ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కు పెట్టుకోండి. గైస్ సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి, లేదంటే వాడు మళ్ళీ మళ్ళీ ఆ డైలాగ్ చెప్పు నన్ను చంపుతాడు. ప్లీజ్. వామ్మో ఇదేంది, నేను ఎక్కడ చూడలేదు. రే నవ్వకరా రే నైనా, నువ్వు ఈ గుడి నుంచి వెళ్ళే వరకు నవ్వదురా స్వామి, నేను ఉండలేను.
సరే ఓకే, నవ్వనులే, భయపడ మాకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి గైస్, మన పైకి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి చూడండి బ్యాక్గ్రౌండ్ అయితే బాగా కనిపిస్తుంది. ఇంక పదండి పైకి పోదాం.
సడన్ గా ఉన్నట్టు నేను దూరం ముందుకు వచ్చినావు, డైలాగ్ మర్చిపోయినావా?
ఏ మంకీ, ఇంకోసారి మాట్లాడినావంటే గొంతుగా కరికేస్తా.
సరే గాయస్, వీడు కొట్టే మారుతున్నాడు. Bye bye.
Guys ఇది చూడండి, మన అర్ధగిరి ఆ, వినాయక స్వామి గుడి అయితే ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ లో ఉన్నది.
హా గైస్, మన పైకి అయితే వచ్చేసినాం. చూడండి, నా బ్యాక్ సైడ్ ఉండేది మన ardhagiri temple అయితే, అక్కడ విగ్రహం కూడా ఉన్నది చూడండి. గైస్, మనం టెంపుల్ కి అయితే వెళ్ళిపోయి దర్శనం చేసుకుని పైన శివాలయం ఉందంట, అది కూడా చూద్దాము పైకి వెళ్ళి.
ఓం నమో అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం యొక్క స్థల పురాణం. ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగంలో రామరావణ సంగ్రామం జరిగినప్పుడు లక్ష్మణస్వామి ఇంద్రజిత్ అస్త్రం వల్ల మూర్ఛపోతాడు. అట్లా మూర్ఛపోయిన లక్ష్మణస్వామిని మూర్ఛ నుంచి మేలుకొలపాలంటే సంజీవని అనే ఔషధ మూలిక కావాలి కనుక ఆ యొక్క కార్యభారాన్ని హనుమంతునికి అప్పగిస్తారు. హనుమంతుడు హిమాలయాల్లో ఉండేటువంటి ఈ యొక్క సంజీవని పర్వతం కోసం హిమాలయాల్లోని గంధమాదన పర్వత ప్రాంతాల్లో అన్వేషిస్తూ ఆ యొక్క పర్వతాన్ని పూర్తిగా పెకలించి తీసుకొచ్చే సందర్భంలో ఈ యొక్క ప్రాంతంలోకి వచ్చేసరికి భగవత్ సంకల్ప బలం వల్ల ఆ యొక్క పర్వతంలోని కొంత భాగం ఇక్కడ విరిగి పడింది చెప్తారు.
అట్లా విరిగిపడిన పర్వత భాగమే ఈ మొత్తం కొండ అన్నమాట. అందుకే దీనికి అర్ధగిరి అని పేరు. తెలుగులో అరకొండ అంటారు. అట్లా విరిగిపడిన కొండ నుంచి స్వయంగా ఉద్భవించింది పక్కన పుష్కరిణి తీర్థం అన్నమాట. అందుకే ఆ యొక్క పుష్కరిణి తీర్థానికి సంజీవరాయ పుష్కరిణి తీర్థంగా పేరు వచ్చింది. ఆ తర్వాత ఈ యొక్క క్షేత్ర మహత్యాన్ని గమనించిన మహర్షులు ఈ క్షేత్రము ఆంజనేయ స్వామి వారి యొక్క వరప్రసాదం స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఆంజనేయ స్వామి వారిని సప్తర్షిలో ఒకరైన కశ్యప మహర్షి ప్రతిష్ఠించారు అని చెప్తారు. ఇక్కడ స్వామివారు అత్యంత పురాతన ఆంజనేయ స్వామి వారు ఉత్తరముఖంగా ఉంటారు. విజయకారకుడు, ఆరోగ్య ప్రదాత. మన శారీరక మానసిక సమస్యల్ని భగవంతుని సన్నిధిలో విన్నవించుకుని ఆ యొక్క పుష్కరిణి తీర్థాన్ని స్వీకరించాలంటే స్వామి కృప వల్ల ఆ యొక్క పుష్కరిణి తీర్థ ప్రభావం వలన శారీరక మానసిక సమస్యల నుంచి నివారణ కలుగుతుంది.
ఓకే గైస్, చూసారు కదా, అది మన అర్ధగిరి హిస్టరీ అన్నమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా మనం కూడా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. దర్శనం అయితే బాగా జరిగింది గైస్. ఇంకా మనం లేట్ చేయకుండా శివాలయంకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఇందాక ఆయన చెప్పిన ప్రతి ఓడు ఇక్కడ రాసి ఉన్నారు, దాన్ని అయితే చూపిస్తాను మీకు. గైస్, ఆ గుడి ముందరే మనకి స్టెప్స్ అయితే ఉంటది. ఆ స్టెప్స్ మీద ఇలా పైకి ఎక్కి వెళ్ళామంటే పైన శివాలయం అయితే వస్తది. రండి వెళ్ళిపోదాం పైకి అయితే.
ఇక్కడైతే ఎవరో రాళ్ళంతా పెట్టిండారు. అదేదో మొక్కుబడి అనుకుంటా. ఇలా రాళ్ళ మీద రాళ్ళు పెడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయనేసి ఒక ఆచారం ఉంది.
ఒరే, ఇన్ని రోజులు నేను ఈడే ఉన్నానే, ఈ విషయం నాకు తెలియదే. నాకు తెలిసింటే నేను కూడా ఒక నాలుగు రాళ్ళు పెట్టేసింటానే.
ఈ మంకి మళ్ళీ వచ్చింది రా స్వామి. ఇక్కడ మేకలన్నీ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను పట్టిస్తాను మీకు.
ఓనర్ వచ్చి నిన్ను సాగు కొడతాడు. అయ్యో పట్టిస్తాడంట, ఏదో వీళ్ళు వీళ్ళు మేకలాగా చెప్తున్నాడు అంటే వీడు.
వెళ్ళిపోతారా ఇక్కడి నుంచి? ఈ మంకీ చేసే పనులకి నాకు కోపం వచ్చేస్తుంది. గైస్, నేనేదో ఊరికే చెప్పినాను, మళ్ళీ ఎవరన్నా ఎత్తుకలు పోయి నా మీద చెప్పే పోతారు లాస్ట్ కి.
ఆ వీడియో మేకల దొంగ అంటే వీడియో నెంబర్ వన్ మేకల దొంగ.
పైన శివాలయము, అయ్యప్ప స్వామి టెంపుల్ అన్ని ఉంది, రండి చూపిస్తాను.
గిరి అయిపోయాడు ఈరోజు ఫస్ట్ గిరి.
దగ్గరికి వెళ్ళి మాకురా, చాలా డేంజరు, నా మాట వినరా.
కొడక్క ఇప్పుడు రారా రారా కొడక్క.
ఒరే, అదేమో కుక్క అనుకున్నావురా, జూ జూ అనేసి పరిగెత్తుకుంటూ వచ్చేదానికి.
బా, ఈ మంకీ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను రా. హే షూ పో.
పుష్పరాజ్ ఇరవై.
ఏ మంకీ, ఊరికే నేను అపైన సెటర్ వేస్తాంటావు కదా, ఇప్పుడు ముందుకు వెళ్ళాలి చెప్పు.
చూసావు కదా అక్కడ పుష్ప, పుష్పరాజ్. ఇంకా మనం చేసేది ఏం లే, పక్కకు పోయినాక వెళ్ళాల్సిందే.
ఏ వస్తుంది వస్తుంది, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
చదువురా, చూపించే ఎందుకు తెలుసా చూపించేది? చెప్పాలా తెలియ చెప్పాలా నువ్వు?
జై చిరంజీవి.
సినిమా పేరు చెప్తున్నాను కదరా.
అందరూ ఇక్కడ నర్మదా
దొరికింది చదువుకుందాం.
అరగొండ గ్రామం
పద పద, ఇంకేం చేసే పద.
అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రథమ సోపాన్ తెలుగు కొత్త బయలుదేరు.
రాదు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, చదవడం ఏమి రాదు, మాటలు మాత్రం వస్తాయి దీనికి.
గైస్, ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే like, share and subscribe to Krishno creations. Krishna ఆడే ఉన్నారు.
Krishna creations
అద్దా Krishna creations, Krishna అంగీకారము.
ఇట్లా చేస్తే ఎంటర్టైన్మెంట్ లేదు, మీ ఫ్యాన్స్ కోసం ఎంటర్టైన్మెంట్ చేయాలి.
ఇంకేం చేస్తే వస్తుంది చెప్పు. ఫ్యాన్స్ ఫ్యాన్స్
సబ్స్క్రైబర్స్ దిక్కులేదు, ఫ్యాన్స్ అంట.
తొందరగా రారా.
నువ్వు పోరా. అట్లంటే
వినాయక స్వామి ఇప్పుడు వీడియోలోనే తీసేది కాదు. వినాయక స్వామి, గణపతి స్వామి. చూడు మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ అని చెప్తా.
ఆల్వేస్ ఎనర్జీఫుల్.
మన అరగొండ వీడియో అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాం. గైస్, మనం చూసాం కదా, మన అరగొండ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే పెట్టాము. అదే మన అర్ధగిరి గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఇంకా మీలో మీ ఫ్రెండ్స్ కి ఎవరైనా అర్ధగిరి అంటే తెలియకపోతే మన వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని like and share to your family and friends చేయండి. ఈ చేసే మీ సపోర్ట్ వల్ల మేము ఇంకా కొత్త కొత్త వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాము. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, సీ you.